ఈరోజు మీకు ఒక స్పెషల్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి ఈ కూర. ఇది తోటకూర కాడలండి. ఇవి మనం తోటకూర లీవ్స్తో చేసుకుంటాం కదా, ఆ తోటకూర పప్పు అందు. అలాగే ఈ తోటకూర కాడలు పడేయకుండా ఇవి కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ తోటకూర కాడలతో ఈరోజు మనం కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మనకి మునక్కాడలకి ఎలా వైట్ పీల్ వస్తుందో అలా తీసేసుకోవాలి, లేదంటే తినడానికి బాగుండదు. ఇదంతా తీసుకోవాలి. ఈ పీచ్ అంతా పైన పీచ్ అంతా క్లీన్ చేసుకోవాలండి, లేకుంటే చూడండి ఇలా, లేదంటే తినడానికి బాగూడదు మనకి. ఇలా అంతా తీసేసుకోవాలి. ఒకటి ఎర్ర తోటకూర, ఒకటి గ్రీన్ తోటకూర, రెండు ఉన్నాయి. సో నేను రెండు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. రెండు రకాల తోటకూర కాడలు ఉన్నాయి నా దగ్గర. చూసారు కదా, ఇది తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కూర. చూసారు కదా, ఇలా ఈ వైట్ పీస్ అంతా తీసేసుకున్నా చూడండి. ఈ పీస్ అంతా తీసేసుకుంటేనే బాగుంటుందండి మనకి ఈ తోటకూర కాడల పులుసు అనేది. చూడి ఎంత పీస్ వచ్చింది. ఇదంతా క్లీన్ చేసుకున్నాము. ఇలా క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక 2 టైమ్స్ బాగా నీట్గా కడుక్కోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి. చిన్న కావాలంటే చిన్నగానే కట్ చేసుకోండి కొంచెం. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాను. చూసారు కదా, అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, పీచ్ కూడా చిన్నగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక టూ టైమ్స్ బాగా కడిగించుకోవాలండి ఈ కాడల్ని. ఇప్పుడు ఈ కూరకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 2 లవంగాలు, ఒక చెక్క, అలాగే సన్నగా ఉన్న ఒక 2 టమాటాలు తీసుకొని కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను ధనియా పౌడరు, అలాగే ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకుని ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా నున్నగా మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఒక కుక్కర్ తీసుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి పోపు వేసుకోవడానికి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, అలాగే ఆనియన్స్, అలాగే కరివేపాకు రెమ్మలు. ఈ పోపునంతా కూడా ఫ్రై చేసుకోవాలి.
ఒక ఎండుమిర్చి వేసుకుందామండి. ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ తోటకూర కాడలండి, ఇవి తోటకూర కాడలు. అలాగే ఆలు అండి, ఒక ఆలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 4-5 బీన్స్ తీసుకొని కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒక 2 టైమ్స్ బాగా కడిగించుకొని వేసుకుంటున్నానండి. ఈ కందిపప్పు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి ఈ తోటకూర కాడల కూర అనేది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాము. చపాతీకి, రైస్కి, ముద్ద కూడా చాలా బాగుంటుందండి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందాము. అలాగే ఇందులోకి పసుపు, అలాగే కారం పొడి. ఇప్పుడు ఈ మసాలానంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే చాలు ఈ మసాలానంతా కూడా. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ తోటకూర కాడల కూర అనేది. ఇలా తోటకూర కాడలు పడేయకుండా ఇలా కూర చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీకి, ముద్దలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ మసాలా అనేది బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్, అదే మిక్సీ బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. కొద్దిగా గట్టిగా ఉండాలంటే వాటర్ కొద్దిగా తక్కువ వేసుకోవచ్చండి. ఈ కందిపప్పు ఉడుకుతుంది కదండి, కందిపప్పు ఉడికి నున్నగా అవడం వల్ల అప్పుడు ఈ కూర అనేది కొద్దిగా గట్టి పడుతుందండి. ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మీకు ఇంకొద్దిగా వాటర్ కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి వాటరు. ఇలా మన గ్రేవీ సరిపడే వాటర్ వేసేసుకొని ఇలా అంతా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని అన్నీ సరిపోయి ఉంటే చూసారు కదా, ఈ కన్సిస్టెంట్లో ఉంటే చాలండి. ఈ కందిపప్పు ఉడికి నున్నగా అవడం వల్ల ఈ కూర అనేది ఇంకొద్దిగా గట్టిగా పడుతుంది. ఇలా అంతా కలిపేసేసుకొని ఇలా కుక్కర్ మూత పెట్టేసేసుకొని 2 విజిల్స్ వస్తే చాలండి, మనకి ఈ కూర అనేది రెడీ అయిపోతుంది. 2 విజిల్స్ అనేవి అయిపోయినాయండి. ఇప్పుడు ఓపెన్ చేసుకుందాము.
అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ తోటకూర కాడల పులుసు అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీకు ఇంకొద్ది గట్టి కంటే గట్టి కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈ మీడియంలో చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ తోటకూర కాడల పులుసు అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. చపాతీ, రైసు, ముద్ద కూడా చాలా బాగుంటుంది.